నమస్తే అందరికీ. కార్తీక మాసం ఆఖరి రోజుకైతే వచ్చేసాం కదండి. ఈ ఆఖరి రోజున పొలిపాడ్యం అనేది జరుపుకుంటామన్నమాట. ఈ పొలి స్వర్గం రోజున మనం ఇంట్లో దీపం ఎలా చేసుకోవాలి, నీళ్ళలో దీపం ఎలా వదలాలి, ఎన్ని ఒత్తులు చేసుకోవాలి, ఎవరు పెట్టాలి అని చాలామందికి చాలా డౌట్సే ఉంటాయి కదండి. అవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం మనం. మామూలుగా పొలి స్వర్గం పూజ అనేది బావుల దగ్గర, చెరువుల దగ్గర, ఏదో ఒక బోరింగ్ దగ్గర, లేదా మనకి దగ్గరలో ఉండే నదుల దగ్గర చేసుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు ఉండే రోజుల్లో అలా వెళ్ళి చేయడం కుదరదు కాబట్టి మన ఇంటి దగ్గర ఉన్న తులసి కోటకు కానీ, లేదా ఆరు బయట కానీ, లేకపోతే పూజా మందిరం దగ్గర కానీ పూజ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ముందుగా మనం పసుపు రాసుకొని అష్టదళ పద్మం అయితే వేసుకుంటాం అన్నమాట. అష్టదళ పద్మాన్ని అలంకరించుకుంటాము. కార్తీక మాసం అంతా పూజ చేసిన వారు కానీ చేయని వారు కానీ ఈ పొలి పాడ్యమి రోజున పూజ చేసుకుంటే నెల రోజులు పూజ చేసుకున్న ఫలితం అయితే దక్కుతుందన్నమాట. అయితే ఈ పొలి పాడ్యమి మనకి ఈ సంవత్సరం నవంబర్ 20 ఉదయం 10:16 నుంచి స్టార్ట్ అయ్యి మనకి నవంబర్ 21 అనగా శుక్రవారము మధ్యాహ్నం 12:45 వరకు ఉంటుంది. అయితే మనం తిథి ప్రకారం చేసుకుంటాం కాబట్టి 21 శుక్రవారం ఉదయంన 6:08 లోపల ఈ పొలిపాడ్యం పూజ అనేది మనం చేసుకోవాలన్నమాట తెల్లవారుజామున. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం అష్టదళ పద్మం అనేది వేసుకున్నాము. వేసుకున్న తర్వాత పసుపు కుంకుమ పూలతో అలంకరించుకొని ఆ పద్మం పైన ఇలా స్టీల్ పళ్ళెం అయితే ఉంచుతున్నానండి. సో మీ దగ్గర ఇత్తడి పళ్ళెం కానీ రాగి పళ్ళెం అంటే యూజ్ చేయండి. అసలు ఈ పొలి స్వర్గం కథ ఏంటి అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. పూర్వం గ్రామంలో ఒక ఉమ్మడి కుటుంబంలో 5 కోడళ్ళు ఉండేవాళ్ళు. వారిలో చిన్న కోడలు పేరు పూలి, పోలమ్మ ఆమె పూర్తి పేరు. ఆమెకి చిన్నప్పటి నుంచి దైవభక్తి ఎక్కువ. కానీ అదే భక్తి అత్తగారికి నచ్చలేదు. కారణం తనకంటే భక్తురాలు వేరొకరు ఉండకూడదనే స్వార్థం, తానే పరమ భక్తురాలు అనే అహంకారంతో ఉండేది. అందుకే చిన్న కోడలైన పోలితో పూజలు చేయనిచ్చేది కాదు. కార్తీక మాసం వచ్చినప్పుడు కూడా మిగతా కోడలందరినీ నదీ స్నానానికి తీసుకెళ్లి దీపాలు పెట్టించుకొని వచ్చేది. కానీ చిన్న కోడలైన పోలిని మాత్రం పట్టించుకునేది కాదు. పైగా ఆమెకి ఇంట్లో పూజ చేసుకునే సౌకర్యం లేకుండా చేసేది. అయినా పోలి బాధపడేది కాదన్నమాట. అత్త కోడలను తీసుకొని నదికి వెళ్ళగానే ఇంటి పెరట్లో ఉన్న బావి దగ్గర స్నానం ఆచరించి పత్తి తీసుకొని దానిని ఒత్తిగా మార్చి కవ్వంకి మజ్జిగ చిలికిన కవ్వంకి ఉన్న వెన్నని ఒత్తికి అద్ది దీపం వెలిగించేదన్నమాట ఇంట్లో ఉన్న తులసి కోట దగ్గర. ఆ దీపం ఎవరికీ కనపడకుండా ఉండాలని బుట్టని బోర్లిచ్చేదన్నమాట. అత్త తిరిగి వచ్చే లోపల దీపం కొండెక్కిపోయేది. సో అత్తకి తెలిసేది కాదు. అదేవిధంగా కార్తీక మాసం ఆ చివరి రోజైన అమావాస్య పాడ్యమి రోజున కూడా అత్త కోడలను తీసుకొని నదికి వెళ్ళింది. యథావిధిగా పోలి పూజను ఆచరించుకుందనమాట. అలానే ఎప్పుడూ ఇంటి పనులు చేసుకుంటూ పూజను ఆచరించేది. సో ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆమె భక్తి శ్రద్ధలను చూసి దేవతలందరూ మెచ్చి ఆమె బతికి ఉండగానే స్వర్గంకి తీసుకువెళ్ళాలని చెప్పి పుష్పక విమానంలో దేవతలందరూ వస్తారన్నమాట. అప్పుడే ఇంటికి చేరుకున్న అత్తగారు తోటికోడళ్ళు పుష్పక విమానాన్ని చూసి ఆశ్చర్యపోయారు.
అది తమ కోసమే వచ్చిందని అనుకుంటారు. కానీ అందులో పోలిని చూసి నిర్ఘాంతపోతారు. ఆమె కాళ్ళు పట్టుకొని వాళ్ళు స్వర్గంకి పోనీకి వేలాడుతూ ఉంటారు. కానీ దేవతలందరూ పోలికి మాత్రమే ఆ భక్తిని మెచ్చి ఆ స్వాగతం ఉందని చెప్పి వాళ్ళని కిందనే వదిలేసి పోలిని మాత్రం స్వర్గంకి తీసుకొని వెళ్తారు. అందుకే ఈరోజు ఆయన పోలీ పాడ్యమిని మార్గశుద్ధ పాడ్యమి లేదా పోలీ స్వర్గము అని చెప్పి పూజ చేసుకుంటాము. ఇది అండి ఈ పూజా విధానము, ఈ పోలీ స్వర్గము కథ. నచ్చితే ఒక కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.